హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Intimify rosehip oil. ఈ రోజ్ హిప్ ఆయిల్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒక స్కిన్ కేర్లోనే కాదు, హెయిర్ కేర్లో కూడా వాడచ్చు. హెయిర్ లాస్ని కంట్రోల్ చేస్తుంది, హెయిర్ని సాఫ్ట్గాను షైన్గాను చేస్తుంది. అంతేకాకుండా డాండ్రఫ్ని రెడ్యూస్ చేస్తుంది.
డా ఇది
స్కిన్కి బోల్డ్ అన్ని బెనిఫిట్స్ని అందిస్తుందండి.
స్కా
స్కార్స్ని, హైపర్ పిగ్మెంటేషన్ని, డార్క్ స్పాట్స్ని, రింకిల్స్ని రెడ్యూస్ చేస్తుంది. స్కిన్ ఎలాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది.
స్కా
స్కార్స్ని, ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేస్తుంది. స్కిన్ని రెజనవేట్ చేస్తుంది, ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, కొల్లాజిన్ ఫార్మేషన్ ని బూస్ట్ చేస్తుంది, కావాల్సిన మాయిశ్చరైజేషన్ ని అందిస్తుంది, హైడ్రేట్ చేస్తుంది, సన్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది, puffiness ని, స్ట్రెచ్ మార్క్స్ ని రెడ్యూస్ చేస్తుంది.
స్కిన్ I
లిప్ కేర్ లో కూడా యూస్ చేయొచ్చు. స్కిన్ కి ఇన్ని బెనిఫిట్స్ ని అందించి బ్రైట్ గా చేస్తుంది. హెయిర్ గ్రోత్ ను కూడా ప్రమోట్ చేస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ని అందించే ఈ రోజ్ హిప్ ఆయిల్ ఒక క్యారియర్ ఆయిల్ తో, కోకోనట్ ఆయిల్ కావచ్చు, క్యాస్టర్ ఆయిల్ కావచ్చు, వాటితో మిక్స్ చేసి వాడితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది.
ఈ
Oil thirty M L one seventy nine రూపీస్తో అటు అమెజాన్లోను ఇటు ఫ్లిప్కార్ట్లోనూ ఉంది. మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఈ ఆయిల్ ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది.
అమె
అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సీరమ్స్లో అరవై ఎనిమిదో స్థానంలో ఉంది.
వన్
వన్ పాయింట్ వన్ కే పైగా కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో నూట ముప్పై ఏడు మంది కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. ఇక అమెజాన్లో రేటింగ్ చూస్తే five star sixty six percent, four star twenty four percent, two star two percent, one star four percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ ఆరు వందల ముప్పై ఏడు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నలభై తొమ్మిది మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే ఫేక్ ప్రోడక్ట్ అని చాలా మంది రాశారండి. ట్వంటీ మెంబర్స్ దాకా రాశారు. Disappointed, not good, don't buy, useless, not happy ఇలాంటి రీజన్స్తో దాదాపు పదహైదు మంది రాశారు. స్మెల్ బాగాలేదని నలుగురు, అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ఒకరు రాశారు.
పాజిటివ్
పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే హెయిర్ని, స్కిన్ని స్మూత్గా చేసిందని, హెల్దీ స్కిన్ వచ్చేలా చేసిందని, గ్లోయింగ్గా చేసిందని, బేబీ సాఫ్ట్గా రేడియంట్గా చేసిందని కూడా రాశారు.
స్కిన్ గుడ్
ఫర్ డల్ స్కిన్ అని రెగ్యులర్ యూస్తో స్పాట్లెస్ స్కిన్ వచ్చిందని రాశారు. మన స్కిన్ కేర్ రొటీన్లో ఇలాంటి ఫేస్ ఆయిల్స్తో మసాజ్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్ స్టెప్ అని చెప్పచ్చు.
ఇంపార్టెంట్ జస్ట్.
జస్ట్ వన్ సెవెంటీ నైన్ రూపీస్తో మన స్కిన్కి ఎన్నో బెనిఫిట్స్ని అందిస్తుంది ఈ రోజ్ హిప్ ఆయిల్. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.